Welcome to T V for U. నేను మీ మైరా. ఎన్టీఆర్ జిల్లా నందిగామ కంచికచర్ల మండలం పరిటాల ఆంజనేయ స్వామి గుడిలో చోరీ. అర్ధరాత్రి సమయంలో ఉత్తర ద్వారం పగలగొట్టుకుని లోపలకు ప్రవేశించిన దొంగలు స్వామివారి కిరీటం, మకర తోరణంతో పాటు మరికొన్ని వెండి, బంగారు వస్తువులు దొంగిలించిన గుర్తు తెలియని వ్యక్తులు. విషయం తెలుసుకొని సంఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీం.
అది
ముగ్గురా?
ఆ, అది అదిలే.
వీళ్ళే సార్, వీళ్ళే.
ఆ?
షూ బ్లూ షర్ట్ ఎదురు వాళ్ళిద్దరు,
వాడు వైట్ షర్ట్ లోన కూడా ఉన్నాడు.
ఎదర షూ వేసుకున్నా. ఆ.
ఎదురున్న ఇద్దరు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా టీవీ ఫోర్ you ఛానల్ని సపోర్ట్ చేయండి.